ఏమండి, ప్రతి దాంట్లో ప్రతి విషయంలో మీరిద్దరు కలిసి నడుస్తున్నారు కదా. కాడిని ఇద్దరు కలిసి రెండు ఎద్దులు మోసినట్లు సంసారాన్ని నడిపిస్తున్నారు కదా. చర్చికి రావడానికే ఇక్కడ మాత్రం చెరొక దారా. కొన్ని జీవితాలు చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుందండి. భర్త ఒక దారి, భార్య ఒక దారి, భర్తదొక మాట, భార్యదొక మాట. చివరికి చర్చీలు కూడా అండి. మా ఆయన ఒక చర్చికి వెళ్తాడన్నయ్య, నేను ఒక చర్చికి వస్తాను. ఏమండి, జ్ఞానం ఉందా ఒకసారి? నిన్ను మాత్రం ఎవడరమ్మన్నాడు ఇక్కడికి? మీ ఆయన ఎటు వెళ్తే అటు వెళ్ళు. వినండి జాగ్రత్తగా, మీ భర్త ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళు చర్చికి. అన్న మరి మన చర్చికి వస్తానన్నయ్య, ఫస్ట్ నుంచి మా ఆయన ఆ చర్చికి వెళ్తాడు, ఆ చర్చికి వెళ్ళు. భార్య భర్తలు ఒక దగ్గరే ఉండాలి. పిల్లలు ఒక చర్చికి. మరలా ఏంటంటే పిల్లలు అన్నయ్య, మరి మా పిల్లలు అటు వెళ్తారు అన్నయ్య, మేమేమో ఇటు వస్తామన్నయ్య. అక్కడ ఏం చేస్తున్నారు నీకు తెలిసావాలుగా? పిల్లలు నీ మాటని కనీసం చర్చికి రానటువంటి వారు, అది కుటుంబమా? ఏం ఏం ఆలోచన చేస్తున్నారు? భక్తి పేరుతో, భక్తి ముసుగులో ఎంత ఘోరాలు జరుగుతున్నాయో మీకు తెలియటల్లా. సరైన ఉపదేశము లేని దగ్గర దేవుని భయము ఉండదు. అర్థమవుతుందా? దేవుని భయం ఉండదు. భక్తి ముసుగులో చాలా ఘోరాలు జరుగుతున్న దినాల్లో మనం ఉన్నాం. కుటుంబం అంతా ఒక్క దగ్గరే ఉండండి. ఒకవేళ నీ మాట వినకపోతే నువ్వు కూడా అక్కడికే వెళ్ళు. నేను ఇక్కడికే రమ్మని చెప్పట్లా, మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి. లేదా నీ భార్య పిల్లలతో ఇక్కడికి రా, నీ భర్త పిల్లలతో ఇక్కడికి రా. ఎవరో ఒకళ్ళ మాటిను, భార్య మాటిని ఒక చర్చికి రా, తప్పేముంది? భర్త మాటిని ఒక చర్చికి వెళ్ళు, తప్పేముంది? ఆత్మీయత ఎక్కడుంటే అక్కడ ఎదగండి.